ఇన్నాళ్లుగా ప్రభుత్వ ఆధీనంలో ఉన్న సింగరేణిని కార్పొరీకరణ చేస్తామంటే ఊరుకునేది లేదని సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లారెడ్డి అన్నారు. ఎన్నో ఏళ్లుగా ప్రభుత్వాల ఆధీనంలో ఉన్న అనేక సంస్థలను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసిందని, ఇప్పుడు సింగరేణి కూడా ప్రైవేటీకరణ చేయాలని చూస్తుందని ఆరోపించారు. కేంద్ర గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి సింగరేణి వేలంపాట నిర్వహిస్తామని ప్రకటించడం పట్ల సిద్దిపేటలో సిపిఎం ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ మేరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సింగరేణి వేలంపాట ద్వారా ప్రైవేటీకరణ చేస్తామని కేంద్ర మంత్రి ప్రకటించినప్పటికీ కాంగ్రెస్ ఎందుకు నోరు మెదపడం లేదని ప్రశ్నించారు. ఇప్పటికైనా సింగరేణి ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయాన్ని మానుకోవాలని, లేని పక్షంలో సిపిఎం అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు గోపాలస్వామి, రవికుమార్, శశిధర్, ప్రశాంత్ పలువురు పాల్గొన్నారు.
బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా బొగ్గు గనులను ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నటువంటిది ఉంది. బీజేపీ ప్రభుత్వం ఈ దేశాన్ని ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడానికి ఇదొక ఉదాహరణ. ఇప్పటికే ప్రభుత్వ రంగాలలో ఉన్నటువంటి అనేక సేవా రంగాలను ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. నరేంద్ర మోడీ బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత ఈ ప్రైవేటీకరణ వేగం పుంజుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకోసమే ఏదైతే ఈ ప్రైవేటీకరణ బొగ్గు గనులు చేస్తున్నారో, వేలం పాటలు వేస్తున్నారో దీన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా కమిటీ సిపిఎం ఆధ్వర్యంలో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ప్రైవేటీకరణ ఆపకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని అందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.